నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
అతి సామాన్యుడిగా జీవితాన్ని ప్రారంభించి అసామాన్యుడిగా ఎదిగిన తెలుగు శిఖరం చెరుకూరి రామోజీరావు గారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు. ఆయన జయంతిని పురస్కరించుకుని గొల్లపూడి కార్యాలయంలో రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దేవినేని ఉమా మాట్లాడుతూ, సామాన్య రైతు కుటుంబంలో పుట్టి దీక్షా దక్షతలతో ముందుకు సాగి మహావ్యవస్థగా ఎదిగిన ధీరోదాత్తుడు రామోజీరావు అని అన్నారు. ప్రతికూల పరిస్థితుల్ని కూడా సానుకూలంగా మలుచుకోవడం రామోజీరావు ప్రత్యేకత అన్నారు. ఎంతటి విపత్కార పరిస్థితులు ఎదురైనా వెనక్కి తగ్గకుండా ముందుకు సాగడం, ధైర్యంగా ఎదుర్కోవడమే ఆయనకు తెలిసిన ఏకైక విద్య అని, ఏ రంగంలో అడుగుపెట్టినా అత్యున్నత స్థాయికి చేరేదాకా పట్టు విడవకపోవడం రామోజీ సహజ గుణమని అన్నారు.
రామోజీరావు గారు, జోహార్ చెరుకూరి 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 రామోజీరావు.
ఈ రామోజీ ఫిలిం సిటీ కావచ్చు, ఈటీవీ ఛానల్స్ కావచ్చు, ఈటీవీ దినపత్రిక కావచ్చు, చిట్టు ఫండ్లో కూడా అగ్రగామిగా మార్గదర్శి కావచ్చు, సినిమా రంగంలో ఆయన తీసిన సినిమాలు కావచ్చు, ఇట్లా అన్నీ కూడా మరి దేశంలోనే ఒక ప్రముఖ వ్యక్తిగా రామోజీరావు గారికి పద్మ విభూషణ్ అవార్డు కావచ్చు, ఎన్నో యూనివర్సిటీల అవార్డులు కావచ్చు, దేశవ్యాప్తంగా మీడియా రంగంలో ఎన్నో అవార్డులు కావచ్చు, అన్నిటి కూడా స్ఫూర్తినిచ్చే విధంగా రామోజీరావు గారిని ఆదర్శంగా తీసుకొని భగవంతుడు ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ, కుటుంబ సభ్యులు కూడా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని మనందరం కూడా ముందుకెళ్ళాలని తెలియజేస్తా ఉన్నాం.
జోహార్ చెరుకూరి రామోజీరావు గారు, జోహార్ చెరుకూరి రామోజీరావు గారు, జోహార్ చెరుకూరి రామోజీరావు గారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, విశ్వవ్యాప్తంగా ఉన్న ప్రతి తెలుగువారు కూడా ఆయన్ని స్ఫూర్తి తెచ్చుకుంటా ఉన్నారు. ఆయన జీవిత చరిత్ర కానీ, ఆయన నడిచిన విధానం కానీ, ఆయన ప్రవేశించిన రంగాలు కానీ, అటు జర్నలిజం అవ్వచ్చు, వ్యాపార రంగం అవ్వచ్చు, సినిమా రంగం అవ్వచ్చు, దేనికి దానికే పోటీ సాటి అనే విధంగా ఒక నిబద్ధత అయిన జీవితంతో, ఒక స్ఫూర్తితో, సృజనతో, దూరదర్శితో, ముందు చూపుతో భావితరాలకి ఆదర్శంగా ఉన్న వ్యక్తి రామోజీరావు గారు గుడివాడ ప్రాంతం నుంచి వచ్చి చిన్న వయసులోనే ఆ ప్రాంతంలో ఉన్న వ్యాపారాలన్నీ కూడా చూసి తను కూడా వాళ్ళలో ఒకటిగా కాకుండా చిన్న వయసులోనే ఢిల్లీ వెళ్ళి అక్కడ పాత్రికేయుడిగా పనిచేస్తూ చిన్న వ్యాపార సంస్థగా ఆ రోజు చిట్ ఫండ్ వ్యాపారం మొదలుపెట్టి తర్వాత విశాఖపట్నంలో ఈనాడు పత్రికని స్థాపించి ఆ ఈనాడు దినపత్రిక ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో, మండల ప్రాంతాల్లో, నియోజకవర్గ ప్రాంతాల్లో, జిల్లాని, రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి హైదరాబాద్లో ఉన్న ముఖ్యమంత్రి దగ్గర నుంచి గ్రామంలో ఉన్న సర్పంచ్ వరకు కూడా అన్ని రంగాల్లో కూడా గ్రామీణ ప్రాంతాలు, మండలాల నుంచి జరుగుతున్న వార్తలన్నీ కూడా క్రోడీకరించి ఉదయం 5 గంటలకల్లా పేపర్ కోసం ఎదురు చూసే తెలుగువారు ఇప్పుడు కరీముల్లా చెప్తా ఉన్నాడు, చిన్నప్పుడు రోడ్డు మీద ఉండి పేపర్ కోసం ఎదురు చూసేవాళ్ళం అని. అట్లా ప్రతి ఇంటికి కూడా రామోజీరావు గారి పేరు ఈనాడు దినపత్రిక అనేది దశాబ్దాల తరబడి కూడా ఈరోజు కూడా ఆ పత్రిక విలువలు, గౌరవం ఉంది. ధైర్యంగా, నిర్మోహటంగా ప్రభుత్వాధిపతులు ఎవరున్నా సరే వాళ్ళకి ఎంత ఇబ్బందులు వచ్చినా, ఎంత ఇబ్బందులు పెట్టినా కూడా మరి ఒకనొక సందర్భంలో ప్రొక్లైమ్స్ తీసుకెళ్ళి ఫిలిం సిటీ గోడలు పడగొట్టాలని కూడా కుతంత్రాలు చేసిన మనం చూసాం. ఆయన ఈనాడు నుంచి 20 భాషల్లో మరి టీవీ ఛానల్ మరి మాట్లాడే ప్రతి మాట కూడా ఈనాడు ఆ ఛానల్లో పనిచేసేవాళ్ళు కావచ్చు, పత్రికల్లో పనిచేసేవాళ్ళు కావచ్చు, ఆ భాష పట్ల ఆయన తీసుకున్న నిఘంటువులు కావచ్చు, మన చరిత్ర అంతా కూడా కాపాడుకునే విధంగా ఈనాడు దినపత్రికల్లో ఆ తెలుగు భాష పట్ల ఆ నిఘంటువులు పక్క జర్నలిజంలో ఆయన జర్నలిజం స్కూల్ పెట్టి కూడా ఇవాళ పత్రిక పనిచేస్తా ఉన్న నాగేశ్వరరావు కూడా ఆ జర్నలిజం స్కూల్లో వచ్చిన ప్రిన్సిపాల్ని మరి ఈనాడు దినపత్రిక ఆయన బాధ్యత పెట్టడం జరిగింది. ఇట్లా మరి కుమారుడు కిరణ్ కూడా మాతో పాటు లయోలా కాలేజీలో చదువుకున్నాడు. ఇవాళ మరి ఈనాడు దినపత్రికను కూడా ఛానల్ని ఆయన ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. అట్లాగే ఆయన్ని ఇబ్బంది పెట్టడానికి ఒక్కరోజన్నా ఆయన్ని ఇబ్బంది పెట్టాలని గత ప్రభుత్వం ఎన్నో దుర్మార్గాలు చేసింది, ఎన్నో తప్పుడు కేసులు పెట్టింది, న్యాయస్థానాల్లో ఎన్నో తప్పుడు కేసులు చిట్ ఫండ్ల మీద వేసి ఎంత దుర్మార్గంగా చివరి రోజుల్లో కూడా పోలీసు అధికారులు కూడా ఆయన దగ్గరికి పంపించి ఒక్క రోజన్నా ఆయన ఇబ్బంది పెట్టాలని చేసిన దుర్మార్గాలన్నీ కూడా మనకు తెలుసు. ఏమైనా సరే ఆయన ధీరోదాత్తుల్లాగా పోరాటం చేసి ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత తృప్తిగా, సంతృప్తిగా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని, ప్రజాస్వామ్యాన్ని మనం కూడా భాగస్వాములై ఈ విజయంలో ఈనాడు, ఈటీవీ సంస్థలో అందరం కూడా భాగస్వాములయ్యాన్ని, ఆ విజయాన్ని, మొన్న ఎన్నికల్లో వచ్చిన విజయాన్ని గర్వంగా చూసుకొని ఆయన మరి అమరుడయ్యాడు. ఇవాళ ఆయన పేరు మీద ఆయన జయంతి సందర్భంగా 7 రంగాల్లో ఎవరైతే ముందుకు పనిచేశారో ఉన్నతంగా, నిబద్ధతతో, నిజాయితీతో, సృజనాత్మకంగా వీళ్ళందరూ కూడా 7 రంగాల్లో మరి వాళ్ళ రామోజీ గారి పేరు మీద ఫౌండేషన్ ఏర్పాటు చేసి వాళ్ళ కుటుంబ సభ్యులు, సంస్థలు అందరూ కూడా కలిసి భావితరాలకి ఈ 7 రంగాల్లో కూడా ప్రముఖులకి అవార్డు ఇవ్వాలి. ఆయన జయంతి సందర్భంగా ఫౌండేషన్ ఒక మంచి నిర్ణయం తీసుకుని ఆయన 10,000తో ప్రారంభం చేసిన ఈనాడు నిధి కోట్లాది రూపాయలు ఎన్నో మంచి కార్యక్రమాలు, ఇల్లు కట్టడం కానీ, దివిసీమ ముప్పులు కావచ్చు, మొన్న వచ్చిన తుఫాన్లు కావచ్చు, ఉధూతు కావచ్చు, పక్క రాష్ట్రాల్లో జరిగిన కష్టాలు కావచ్చు, అట్లాగే బిజినెస్ స్కూల్కి ఇచ్చిన డబ్బులు కావచ్చు, కోట్ల రూపాయలు గ్రామీణ ప్రాంతాల్లో, ఇవన్నీ కూడా చెప్పాలంటే రామోజీరావు గారి చరిత్ర చాలా ఉన్నాయి. ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి, రాష్ట్రపతుల దగ్గర నుంచి, మరి ఉపరాష్ట్రపతుల దగ్గర నుంచి, ముఖ్యమంత్రులంతా కూడా రామోజీ ఫిలిం సిటీకి వచ్చి ఆయన దగ్గరికి వచ్చి ఏదైతే మరి భవిష్యత్ రాజకీయాల మీద, జరుగుతున్న రాజకీయాల మీద కూడా ఫిలిం స్టూడియోకి వచ్చి చర్చించిన విధానాలు కూడా మనం చూసాం. ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు, ఉపరాష్ట్రపతి గారు, వెంకయ్య నాయుడు గారు, అట్లాగే తెలంగాణ గవర్నర్ గారు, ఎంతోమంది ఈరోజు మళ్ళీ రామోజీ ఫిలిం సిటీలో ఈ ఉత్సవంలో ఏదైతే జయంతి కార్యక్రమంలో మరి అందరూ కూడా భాగస్వాములై ఆ 7 విభాగాల్లో ఎవరైతే మరి అవార్డు గ్రహీతలు ఉన్నారో ఆ 7 రంగాలు కూడా ఆయన తీసుకున్న రంగాలు కూడా గౌరవించే విధంగా ఉన్నత విలువల్లో పనిచేసిన ఒక వ్యక్తికి ఈరోజు రామోజీ ఫౌండేషను ఇవాళ ఆ ప్రతిభామూర్తులకి రామోజీ అవార్డు ఇవాళ పట్టం కట్టబోతూ ఉంది. అట్లాగే మహిళా సాధికారతకి ఎవరైతే నిబద్ధతతో పనిచేశారో విలువలు, రామోజీరావు గారి విలువలకు తగ్గట్టుగా ఆయన పేరుతో ఏర్పడిన ఉమెన్ అచీవర్ అవార్డును కూడా ఈరోజు ఇవ్వబోతా ఉన్నారు. అట్లాగే గ్రామ సేవల్లో మరి భారతీయ ఆత్మ అనే విధంగా ఎవరైతే గ్రామీణాభివృద్ధికి అత్యంత ప్రతిపాతంగా ఈ కేటగిరీలో విశేష కృషి చేసిన వ్యక్తికి ఇంకో అవార్డు ఇవ్వబోతున్నారు. అట్లాగే ఆపన్నహస్తం, కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఎవరైతే మానవ సేవ మాధవ సేవగా భావించి ఆ నేపథ్యంలో పనిచేసిన వ్యక్తికి ఆ అవార్డు ఇవ్వబోతూ ఉన్నారు. అట్లాగే విజ్ఞాన గవాక్షం, అట్లాగే ఈ శాస్త్ర విజ్ఞానం మీద, అంతరిక్షం మీద ఆయన ఎంతో విజన్తో డిజిటల్ పేపర్ ఎప్పుడు తీసుకురావాలి, శాటిలైట్లు ఎప్పుడు ఏర్పాటు చేయాలి, ఏ విధంగా Eenadu television, Eenadu TV, Eenadu paper ఈ విధంగా ఏ విధంగా భవిష్యత్ తరాలు కూడా ఊహించి 88 ఏళ్ల వయసులో 28 ఏళ్ల యువకుడిగా ఆయన ఆలోచన విధానం యువతకి ఆ విధంగా స్ఫూర్తినిచ్చే విధంగా వెళ్ళింది. విజ్ఞాన గవాక్షం కింద ఆయన మరి ఎవరైతే యువ శాస్త్రవేత్తకి రామోజీ ఎక్సలెన్స్ అవార్డు దేశానికే గర్వకారణంగా విశేష కృషి చేసిన ఆ శాస్త్రవేత్తకి అవార్డు ఇవ్వబోతున్నారు. అట్లాగే యువకిరణం ఇందాక చెప్పినట్టుగా 88 ఏళ్ల వయసులో 28 ఏళ్ల యువకుడుగా ఆయన ఆలోచించాడు. ఆ ఆదర్శాలకు నిదర్శనంగా ప్రారంభమైన యూత్ ఐకాన్ అవార్డును కూడా భవిష్యత్ భారతావనికి విలువల దీపంగా ఎవరైతే కష్టపడి పనిచేస్తూ ఉన్నారికి అవార్డు ఇవ్వబోతున్నారు. ఈ విధంగా ఎంతోమంది మహానుభావులు వాళ్ళందరి చేతుల మీదుగా ఈరోజు ఈ ఏడుగురికి అవార్డులు ఇచ్చి రామోజీరావు గారి జయంతి సందర్భంగా వాళ్ళు ఆయన స్నేహితులు, ఆయన శ్రేయోభిలాషులు, ఆయన కుటుంబ సభ్యులు, ఆయన వ్యాపార సంస్థలు అందరూ కూడా, వ్యాపార రంగం, జర్నలిజం రంగం అందరూ కూడా ఇవాళ దేశంలో పాత్రికేయ దినోత్సవం చూడండి. వాళ్ళ భాషలన్నింటినీ కూడా ఆయన కళ ఈనాడు దినపత్రిక ఎంతో, ఈటీవీ ఆ టెలివిజన్ రంగానికి ఆయన అంత ఎడిటర్గా ఆయనకి ఇచ్చిన ఇన్స్పిరేషను మిగతా వ్యాపారంలో ఏది కూడా నాకు ఈ జర్నలిజం, ఈ పాత్రికేయ వృత్తి, ఈ ప్రజల్ని భాగస్వాములు చేసే అభివృద్ధిలో ప్లస్ వాళ్ళ కష్టసుఖాలన్నీ కూడా సమాజంలో పాలు పంచుకొని ప్రభుత్వాల ద్వారా ఆ సమస్యలను పరిష్కారం చూపించే వేదికగా ఆయన ఈనాడుని, ఈటీవీని తీర్చిదిద్దారు. అట్లాగే Ramoji film city Guinness book of world రికార్డులో ఇవాళ స్థానం సంపాదించి కొన్ని వేల కుటుంబాలు 2000 ఎకరాల్లో ఇవాళ దేశ విదేశాల నుంచి ప్రపంచ స్థాయి తెలుగువారి ఖ్యాతిని మరి సినిమాలు హాలీవుడ్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి సినిమాలు తీసుకునే విధంగా మరి రామోజీ ఫిలిం సిటీని ఆయన తీర్చిదిద్దారు. ఇవాళ మహిళలు మరి ఇవాళ రెండు ప్రధానమైన ఆయన సంస్థల్లో సారథులుగా ఉన్నారు. అటు మార్గదర్శి చిట్ ఫండ్ కావచ్చు, అట్లాగే రామోజీ ఫిలిం సిటీ కావచ్చు. అంటే మహిళలకి మరి సాధికారత మీద ఆయనకి ఎంత మరి ముందు చూపు ఉందో దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. అట్లాగే ప్రియా పచ్చళ్ళు ఇక్కడే పోరంకి, అది దేశ విదేశాల్లో కూడా తెలుగువారి పచ్చళ్ళు అంటే మామిడికాయ పచ్చళ్ళ నుంచి అన్ని పచ్చళ్ళు కూడా ప్రియా పచ్చళ్ళు ఇవాళ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా దానికి ఒక గుర్తింపు, గౌరవం ఉంది. అట్లాగే కళాంజలి మరి మన ఏదైతే గత స్మృతులన్నీ కూడా గుర్తు తెచ్చే విధంగా వాటన్నిటిని కూడా కళలు సంస్కృతుల్ని కాపాడే విధంగా కళాంజలి సంస్థ. అట్లాగే సినిమా రంగంలో మహిళలు ఆ రోజుల్లో ఆయన తీసిన చిత్రం కావచ్చు, ప్రేమించుకుందారా కావచ్చు, ప్రతిఘటన కావచ్చు, మౌన పోరాటం కావచ్చు, ఏ సినిమాకు ఆ సినిమానే సినీ రంగంలో కూడా ఉషా కిరణ్ మూవీస్ ఏ విధంగా ఎట్లా ముందుకెళ్ళిందో మనందరికీ కూడా తెలుసు. అట్లాగే వాసిరెడ్డి నారాయణరావు గారు అన్నదాత, ఆ పత్రిక ఈనాడు కన్నా కూడా ముందుగానే ఆయన అన్నదాత పత్రిక స్థాపించి గ్రామీణ ప్రాంతాల్లో మధ్యతరగతి కుటుంబంలో, రైతు కుటుంబంలో ఆయన గ్రామీణ ప్రాంత రైతాంగాన్ని కూడా సమాజంలో భాగస్వాములు చేయాలని అన్నదాత పత్రిక, అట్లాగే రైతే రాజు అని మరి ఆయన ఈనాడు దినపత్రికలో, అట్లాగే ఈటీవీ ఛానల్లో ఆ కార్యక్రమాలు ఈరోజు కూడా రైతులు ఏ మందులు వాడాలి, ఏ తెగుళ్ళు ఉన్నాయి, శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారు, రైతుల కష్టాలేంటి, ఆయన నిబద్ధత గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి ఢిల్లీ మహానగరం నుంచి దేశ విదేశాల్లో విదేశాలకు వెళ్ళడానికి కూడా అవకాశాలు వచ్చినప్పుడు కూడా ఆయన ఇక్కడే ఉండాలి, తెలుగువారి మధ్య ఉండాలని తెలుగు భాష పట్ల ఆయన ఉన్న మక్కువ.